Welcome to the Bird Media. నేను మీ Pavan Krishnamurthy. Vasu prime Gulf journalist అని మిత్రులు అన్నయ్య ఒక మెసేజ్ని ఆయన ఫేస్బుక్లో పోస్ట్ చేశారండి. అది చూసిన తర్వాత నాకే షాకింగ్ అనిపించింది. అందుకే ప్రత్యేకంగా ఈ టైటిల్ పెట్టి అది మీతో కూడా పంచుకోవాలి అనేటువంటి ఉద్దేశంతో వారి పాయింట్స్ నేను మీకు ఇప్పుడు కొన్ని చదివి వినిపిస్తా. ఇందులో వాస్తవాలు ఏంటి, అవాస్తవాలు ఏంటి అనేది మీరే బేరీజ్ వేసుకొని మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో తెలియజేయండి. ఒకటి, రాష్ట్రంలోని డైరీ ఫారాలలో పనిచేస్తున్నటువంటి వాళ్ళు మెజారిటీ ఎవరున్నారు? బీహార్ అండ్ ఒరిస్సా నుంచి వచ్చిన వాళ్ళే ఉన్నారు మన దగ్గర. ఇక రెండోది, వ్యవసాయ పనుల్లో వరి నాట్లు వేయడానికి ఎక్కువగా వస్తున్న వారు ఎవరు? బీహార్ అండ్ బెంగాల్ వాళ్ళు. ఇక మూడో పాయింట్, కోస్తా జిల్లాల్లో సీ ఫుడ్స్ ప్రాసెసింగ్ పరిశ్రమల్లో ఎక్కువగా పనిచేస్తున్న వాళ్ళు ఎవరు? అస్సాం, నాగాలాండ్, మణిపూర్, ఛత్తీస్గఢ్ మరియు ఒరిస్సా వాళ్ళు. నాలుగు, బిల్డింగ్ అండ్ అపార్ట్మెంట్స్ లో సీలింగ్, పిఓపి వర్క్స్ ఎక్కువగా చేస్తున్న వాళ్ళు ఎవరు? పిఓపి మరియు సీలింగ్ వర్క్స్ ఎక్కువగా చేస్తున్నటువంటి వాళ్ళు ఎవరు? రాజస్థాన్కి సంబంధించినటువంటి వాళ్ళు. ఐదు, ఇది చాలా కీలకం, బంగారు ఆభరణాల తయారీలో పనిచేస్తున్న వాళ్ళు వెస్ట్ బెంగాల్ వాళ్ళు. ఆభరణాల తయారీ అండి, బంగారం వ్యాపారం చేసే వాళ్ళ గురించి చెప్పట్లేదు నేను, అది ఎవరనేది మీకు బాగా తెలుసు. సో బంగారు ఆభరణాల తయారీలో పనిచేస్తున్న వాళ్ళు వెస్ట్ బెంగాల్ వాళ్ళు. పానీపూరి, సమోసా, జిలేబీ దుకాణాలు మరియు ప్రతి షాపుకి తిరుగుతూ అమ్మే చాయ్ వాలాలు ఎవరు? రాజస్థాన్ వాళ్ళు. రాష్ట్రంలో మెజారిటీ బంగారం షాపులు, ఇందాక అనుకున్నదే కదా, మార్వాడీలు. రాష్ట్రంలో మెజారిటీ ఎలక్ట్రికల్, ప్లంబింగ్ మరియు హార్డ్వేర్ హోల్సేల్ వ్యాపారాలు ఎవరివి? రాజస్థానీలవి. ఎంబ్రాయిడరీ, మగ్గం వర్క్స్ చేసేవాళ్ళు వెస్ట్ బెంగాల్ వాళ్ళు. సెల్ ఫోన్ స్పేర్ పార్ట్స్ మరియు రిపేర్ షాపులు రాజస్థాన్ నుంచి వచ్చినటువంటి వాళ్ళు. ఇలాగా ఇది కేవలం ఆంధ్రప్రదేశ్ మాత్రమే కాదు, తెలంగాణకి కూడా వర్తిస్తుంది, తెలంగాణకి కూడా వర్తిస్తుంది, రైట్? సో ఇన్ని రాష్ట్రాల వాళ్ళు వలస వచ్చి ఆంధ్రప్రదేశ్లో పని చేసుకుని బతుకుతున్నారు. అంతో ఇంతో డబ్బులు దాచుకుని వాళ్ళ కుటుంబాలకి పంపిస్తున్నారు. ఇక్కడికి వలస వచ్చి పని చేసుకుని వాళ్ళ కుటుంబాలకి పంపిస్తున్నారు. కానీ ఇక్కడ వాళ్ళకి మనం P4 అని, బంగారు కుటుంబాలు అని వాళ్ళకే మళ్ళీ సంక్షేమ పథకాలు ఇస్తుంటే వాళ్ళు ఇంకేం పని చేస్తారు? చెయ్యాలనే ఆలోచన ఎలా వస్తుంది? 4000 వృద్ధాప్య పెన్షన్, అమ్మకి వందనం, అదే తల్లికి వందనం 13,000 రూపాయలు, ఉచిత బస్సు, రైతు భరోసా 7,000, ఇలా ఇచ్చుకుంటూ పోతే పని చేయకుండా సోమరిపోతుల కార్ఖానాలాగా తయారు చేస్తున్నాం. పని చేసుకుంటాను అనేవాడికి పని ఇప్పించండి, లోన్లు ఇప్పించండి. పథకాలు పెట్టిన చిన్న తరహా, చిన్న మధ్య తరహా పరిశ్రమల షాపులు పెట్టించండి. కష్టపడి పని చేసే సంస్కృతిని పెంచండి. అమరావతి రాజధాని పనులు జరుగుతున్నాయి, వాటిలో పనులు చేయడానికి లోకల్గా రాష్ట్రంలో ఉండే లేబర్నే పెట్టుకునేలాగా ప్రోత్సహించండి. పథకాలు పెట్టి సోమరిపోతులను చేయకండి, తెలుగు జాతిని నిస్తేజంగా మార్చకండి. ఇక్కడ నేనేం చెప్పాలి, ఇంకా ఇందులో మొత్తం అంతా కూడా వాస్తవం మీకు అర్థమయ్యే ఉంటుంది. నాకు ఈ మెసేజ్ చూసిన వెంటనే గోరటి వెంకన్న గారు రాసినటువంటి ఒక పాట గుర్తొచ్చింది. పల్లె కన్నీరే పెడుతోందో అని కుబుసం అనే సినిమాలో శ్రీహరి గారు నటించినటువంటి సినిమాలో పాట గుర్తొచ్చింది. ఒకసారి ఆ పాట మీరు వినండి. అంటే ఈ గ్లోబలైజేషన్ అనేటువంటి దాంట్లో పడి నిజంగా మన పల్లె సంస్కృతిని ఏ విధంగా, గ్రామీణ సంస్కృతిని, కుటుంబ సంస్కృతిని ఏ విధంగా మనం పోగొట్టుకున్నాం అనేది, అలాగే ఇప్పుడు ఉన్నటువంటి పనితీరు ఇవన్నీ కూడా మనం చూస్తూనే ఉన్నాం. అలాగే అన్ని పనుల్లో కూడా ఇక్కడ మన వాళ్ళు వెళ్ళి మరి దుబాయ్లోను కువైట్లోను అక్కడ పని చేయట్లేదా? అక్కడి నుంచి మనకి ఇక్కడికి డబ్బులు పంపించట్లేదా? మరి అక్కడ వాళ్ళకి చేస్తున్నప్పుడు మరి అక్కడ లోకల్స్ కూడా మన గురించి ఇలాగే ఆలోచిస్తారు కదా. అలాగే అమెరికాలో కూడా ఇప్పుడు ఈ జాత్యాహంకార వ్యాఖ్యలు ఇవన్నీ కూడా దేనికి వస్తున్నాయి? మీ ఇండియన్స్ అందరూ కూడా మా మీదకి వచ్చి ఇలా పడి తింటున్నారు, లేదంటే ఇక్కడ చేస్తున్నారు అంటున్నారు కదా, మా ఉద్యోగాలు మీరు కొట్టేస్తున్నారని ఇలా చేస్తున్నారు అంటున్నారు కదా. మరి ఇక్కడ మన దగ్గరికి మన రాష్ట్రాల వాళ్ళే, మన దేశం వాళ్ళే చేస్తున్నప్పుడు మరి ఎందుకు మనం ఈ వివక్షపూరితంగా మాట్లాడాలి పవన్ అని అడగచ్చు. నాకు అనుమానమే వచ్చింది. కానీ ఇక్కడ మన దగ్గర ఉన్నటువంటి స్కిల్డ్ లేబర్ని ముందు మనకి ప్రయారిటీ ఉపయోగించుకోకుండా, బయట నుంచి వచ్చే వాళ్ళందరికీ, అంటే వేరే రాష్ట్రాల్లో సేమ్ వైస్ వెర్సా మనకి కూడా ఇంతే, బట్ ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులకి ఆ రాష్ట్ర ముఖ్యమంత్రులు, ఆ రాష్ట్ర ప్రభుత్వాలు చక్కదిద్దాలి. అక్కడ వాళ్ళకు ఉపాధి దొరికితే ఇక్కడ దాకా ఎందుకు వస్తారు? లేదు ఇంకా ఇంకొక మోటో కూడా ఉందండి, చాలా మంది మాట్లాడేటువంటిది ఏంటంటే over the India, over the country spread అవ్వాలి, వీళ్ళందరూ స్ప్రెడ్ అయ్యి ఇక్కడంతా పని చేసుకొని తీసుకెళ్లి వాళ్ళ రాష్ట్రంలో వాళ్ళకి సంబంధించి ఆస్తులు అన్ని వరకు అక్కడ డెవలప్ చేసుకోవాలి అన్న దీంతో ఉంటారు అని చెప్పి చాలా మంది వ్యాఖ్యానం. సో దాంట్లో ముఖ్యంగా ఈ బంగారు వ్యాపారం షాపులు ఇవన్నీ ఎక్కువ ఈ మార్వాడీలవే ఉన్నాయి, అందరికీ తెలిసిందే కదా. మరి ఎందుకు అక్కడ ఎందుకు ఈ మార్వాడీలు పనిచేయట్లేదు, అక్కడ ఎందుకు లేవు, ఇక్కడ కేవలం మన దగ్గరకే బలవంతంగా ఎందుకు ఇక్కడికి వచ్చి పెట్టాలి ఇక్కడ బిజినెస్లు వాళ్ళు? మన వాళ్ళు లేరా బంగారం వ్యాపారంలో? అంతకుముందు మనకు ఉన్నటువంటి వాళ్ళు లేరా? ఎందుకని మన వాళ్ళకి అంత తక్కువగా అయిపోయింది, ఎక్కువ వాళ్ళవే ఎందుకు ఉంటున్నాయి అంటే దానికి సమాధానం నా దగ్గర లేదు. ఎందుకంటే అంత స్థాయిలో ఆలోచించడానికి మళ్ళీ ఏమన్నా అంటే ఎదిగో వివక్షగా మాట్లాడుతున్నాడు పవన్ అని చెప్పి అంటారు కాబట్టి. అయితే ఇక్కడ ప్రభుత్వానికి చెప్పేది ఏంటంటే, ఇది చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాటే మళ్ళీ ఆయనకి గుర్తు చేస్తున్నా. ఇది ఆకలేసిన వాడికి చేపల కూర పెట్టడం కాదు, చేపలు పట్టడం నేర్పించాలి. చేపలు పట్టడం నేర్పించి వాడి దగ్గర ఒకవేళ గ్యాలం లేకపోతే ఆ గ్యాలం ఎలా తెచ్చుకోవాలనే దానికి ఒక సహాయం చేయాలి. That is called P4. అంతేగాని కూర్చోపెట్ట పథకాలు ఇచ్చి బలవంతంగా అందరు రండి, అగో మేము ఆల్రెడీ పథకాలు ఇస్తున్నాం, మీరు వాళ్ళకి మేము పథకాలు ఇస్తూ ఉంటే మీరు వచ్చి వాళ్ళతో వ్యాపారాలు పెట్టించండి, దత్తత తీసుకుని వాళ్ళని నిశ్చయించండి అని, అది కాదు P4 అంటే. నిజంగానే ఈ పథకాలన్నిటితోటి సోమరిపోతుల్లా చేస్తున్నారు అనేటువంటిది నిజంగానే ఒక రకంగా వాస్తవం. నేను అన్ని విషయాల్లో నేను అన్ను, అందరినీ నేను తప్పు పట్టను, అది చాలా తప్పు.
అవసరంలో ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా ఎస్ వీళ్ళకి అవసరం అనేటువంటి వాళ్ళకి, అసహాయులకి ఖచ్చితంగా పథకాలు అందాలి. అదే సంక్షేమం అంటే. అంతేగాని పక్కన, ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు చెప్పేది నేను సంపద సృష్టిస్తాను, సంపద సృష్టించడం మాత్రమే కాదు మిమ్మల్ని సంపద పరులను కూడా చేస్తాను, అందుకే ఈ పథకాలు కానీ లేదంటే మేము చేసేటువంటి కార్యక్రమాలు కానీ అని చెప్పి అంటారు సారా. అందుకోసం చెప్పేది చేపలు పట్టడం నేర్పించండి సార్ వాళ్ళకి, అంతేగాని చేపల కూర మనం పెట్టక్కర్లేదు. చేపలు పట్టుకోవడం నేర్పిస్తే వాళ్ళు ఒక్క చేపతో ఆగిపోరు, 10 చేపలు పట్టుకుంటారు. ఒక్కళ్ళే 10 చేపలు తినలేరు, ఖచ్చితంగా అందులో 2 చేపలు తింటారు అనుకుందాం, మిగతా 8 చేపలు అమ్ముకుంటారు. ఆ అమ్ముకోవడంతో వాళ్ళకి ఆ పనిలో ఉన్న విలువ తెలుస్తుంది, దాని ద్వారా డబ్బులు వస్తాయి. ఈ 2 చేపలు పట్టినటువంటి 10 చేపలు పట్టిన దానికి, అలాగే ఆ 8 చేపలు అమ్మిన దాని మీద దాంట్లో తన లాభం తను తీసుకుని కట్టాల్సినటువంటి పన్నులు కడతారు. దానికి తగ్గట్టుగా మౌలిక సదుపాయాలు కల్పించవచ్చు, అభివృద్ధిని చేయొచ్చు. అంతేగాని చాలా మంది ఇప్పుడు కూడా వ్యాఖ్యానిస్తున్నారు P4 మీద ఎందుకు చంద్రబాబు అంత ఎక్కువగా వెళ్తున్నారు. ఆచరణ మంచిగా చేస్తేనే, ఆలోచన చాలా ఆమోదయోగ్యమైనది, చాలా గొప్పది కూడా, కానీ ఆచరణ దగ్గరికి వచ్చేసరికి మాత్రమే ఇలా తయారవుతుంది. సో పథకాల మీద ఎప్పటికప్పుడు జరిగేటువంటి రచ్చ ఇది, మొహమాటం లేదు. వాళ్ళు 1000 ఇస్తే వీళ్ళు 2000, వీళ్ళు 2000 ఇస్తే వాళ్ళు 4000, వాళ్ళు 4000 ఇస్తే వీళ్ళు 8000, ఇలాగ రాజకీయ పార్టీలు అధికారం కోసం ఇచ్చుకుంటా వెళ్ళిపోతాను అంటే రేపన్న రోజు పరిస్థితి ఏంటి? రేపు జగన్మోహన్ రెడ్డి గారు రేపు పొద్దున్న నేనే వస్తా రాజకీయాల్లోకి, నేనే ఎంటర్ అయ్యి నేనే చెప్తా, వృద్ధాప్య పింఛన్ ఒకేసారి నేను 10,000 రూపాయలు ఇస్తాను అంట. ఏముంది, అప్పు తీసుకురావచ్చు, ప్రైవేటీకరణ చేసుకోవచ్చు, ఏదైనా చేసుకోవచ్చు, నేను చేస్తా, 10,000 పెన్షన్ కదా వాళ్ళకి కావాల్సింది. లేదు పథకానికి ఇంత ఇస్తా అంట, ఆడబిడ్డ నిధి అని చెప్పి 75,000 రూపాయలు ఎంత ఇస్తా అన్నారు. నేను కాదు, నేను 75,000 కాదు, నేను 1.5 లక్షలు ఇస్తా అంట. ఒకేసారి కాదు, 2 సార్లు 75,000 75 చొప్పున 2 సార్లు ఇస్తాను, నేను 1.5 లక్షలు ఇస్తాను ఏడాదికి అని చెప్తా. ఏడాదికి 1.5 లక్షలు వస్తుంది, 5 ఏళ్లలో 5 లక్షలు, ఇంకొక 2.5 7.5 లక్షలు. సగటు మధ్యతరగతి మానవుడి ఆదాయం దానికంటే ఇంకా తక్కువే, దానికంటే ఇంకా తక్కువే నేను ఇచ్చేస్తానంట. అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏం చేయాలి, లేదు జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేయాలి? అమ్మో ఈ పవన్ వాడు వచ్చి ఏకంగా ఆడబిడ్డ నిధి కింద 1.5 లక్షలు ఇస్తా అంటున్నాడు, ఏడాదికి 1.5 లక్షలు ఇస్తానంటున్నాడు, ఎంతమంది ఉన్నారు, వాడు అప్పు చేస్తానంటున్నాడు, ఇంకోటి చేస్తానంటున్నాడు, సాధ్యం అవుతుందా లేదా, ఇవన్నీ కాదు మనకు అధికారం కావాలని చెప్పి ట్రాప్లో పడి పెంచుకుంటా పోతారు. 2 లక్షలు ఇస్తానంటారు, ఎక్కడి నుంచి తీసుకొస్తాం, ఏమి ఇస్తాం? ఇలా పెంచుకుంటూ పోతే, ఎందుకంటే పెన్షన్లు ఎప్పటి నుంచి పెరిగాయి, ఎలా పెరిగాయి, అలాగే మిగతా రైతులకు ఏమైనా పెరుగుతున్నాయా, మద్దతు ధరలు ఏమైనా పెరుగుతున్నాయా, వాళ్ళకి ఏమైనా ఆసరా దొరుకుతుందా? అది లేదు. సప్లై డిమాండ్ వరకు, డిమాండ్ ఎంత ఉందో సప్లై ఎంత ఉంటుందా? ఉండట్లేదు. మధ్యలో దళారీల పాలవుతుంది, రైతు బతుకు నాశనం అవుతుంది చాలా చోట్ల. అలాగే ప్రతి ఇండస్ట్రీలో కూడా ఇలాంటి లోటుపాట్లు జరుగుతున్నాయి. వీటన్నిటినీ క్లియర్ చేసి పథకాలు ఎవరికి ఇవ్వాలి, నిజంగా ఆసరా లేనటువంటి వాళ్ళకి, అసహాయులకి మాత్రమే ఈ పథకాలు ఇవ్వాలి.
విద్య వైద్యాన్ని ప్రైవేటీకరణ పక్కన పెట్టేసి మొత్తం ఫ్రీ చేసేయండి గవర్నమెంట్ తోటే. విద్య, వైద్యం అంతకుమించి మీరు చేయక్కర్లేదు. అలాగే న్యాయం, విద్య, వైద్యం, న్యాయం, ఈ మూడు ఫ్రీ చేసేయండి. మీరు ఒక్క పైసా కూడా పథకాల మీద పెట్టాల్సినటువంటి పని లేదు, పనే లేదు. అలాగే అవినీతిని అంతమొందించండి, ఖచ్చితంగా ఆంక్షలు అమలు చేయండి. ప్రతి ఒక్కరూ కష్టపడాల్సిందే, ఇందులో ఎవ్వరికీ కూడా ఎగ్జామ్షన్ లేదు, అందరూ కష్టపడాల్సిందే అని పెట్టండి రూల్. మేము పెట్టాం రాజకీయం కోసం, మేము ఎందుకు పెడతాం ఇవన్నీ? రేపొద్దునమ్మో వీళ్ళు కష్టపడమంటే వాళ్ళు ఓట్లేస్తారా నాకు అన్నటువంటి వచ్చేస్తాయి. ఇంకెలాగ స్వామి మరి? సో ఇప్పటికైనా ఆలోచించాలి. ఒకవేళ పొరపాటున నా ఆలోచనలో ఏమైనా తప్పు ఉంది అని భావిస్తే క్షమించండి. ఏది కరెక్ట్ చేసుకోవచ్చు, ఎలా కరెక్ట్ చేసుకోవచ్చు ఈ కార్యక్రమాల్ని, అలాగే ఇక్కడ మాట్లాడుకున్నటువంటి విషయాలన్నింటి మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.